Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం కేంద్రం శివారులోని షేర్పల్లి ఆంజనేయ స్వామి దేవాలయం ఆవరణలో హనుమాన్ మాల దీక్షాపరులకు భిక్ష ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడుతూ హనుమాన్ మాల దీక్షాపరులకు భిక్ష ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. దాతల సహకారంతో దేవాలయం దినదినాభివృద్ధి చెందుతున్నట్లు తెలిపారు. ఆ శ్రీరాముడి దీవెనలు అందరిపైన ఉండాలని ఆలయంలో ప్రత్యేక పూజలు చేసినట్లు ఆయన తెలిపారు.
షేర్పల్లి శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం నందు మరి హనుమాన్ మాలధారణ చేసినటువంటి భక్తులందరికీ కూడా స్వాములకు మరి భిక్షా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది చిన్నకోడూరు గ్రామ మండల కేంద్రంలో పూర్వం నుండి కూడా చాలా విశిష్టమైనటువంటి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం. ఇది మరి తరతరాలుగా దశాబ్దాలుగా ఇది ఏమవుతుందంటే దినదినాభివృద్ధి చెందుకుంటూ మరి భక్తుల సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. స్వామివారిని నమ్ముకున్న భక్తులందరికీ కూడా మరి ఈ గ్రామమే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలందరికీ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ స్వామివారిని నమ్ముకున్న వాళ్ళకు మరి ఆయన సేవలో తరించిన వాళ్లకు వారి కష్టాలు దూరం అవుతాయి. మరి సర్వ రోగాల నివారణకు కూడా మరి వీరాంజనేయ షేర్పల్లి వీరాంజనేయ స్వామి భగవంతుని ఆశీస్సులు కృపా కటాక్షాలు ఎప్పటికి కూడా ఉంటాయి. మరి అందుకే మరి రాను రాను ప్రతి సంవత్సరం కూడా భక్తుల సంఖ్య హనుమాను మాల ద్వారా వేసినటువంటి సంఖ్య భక్తుల సంఖ్య కూడా పెరుగుతూ వస్తూ ఉంది.
ప్రతి మనిషి కూడా మరి చెడు మార్గాన్ని వదులుకొని మరొక మంచి మార్గంలో నడవడానికి, మరి అదేవిధంగా మనిషి యొక్క ప్రశాంతతకు మరి ఈ యొక్క మాలాధారణ అనేది ఎంతో పనిచేస్తూ ఉంది. మరి అదేవిధంగా మరి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు మరి స్వామివారి కృప వల్ల మరి ప్రతి ఒక్కరు కూడా సుఖంగా ఉంటారు. మరి ఏ ఎవరైనా సరే ప్రతి దేవుని భక్తిలో ప్రతి ఒక్కరు ఉన్నట్లయితే మరి సమాజంలో మరి శాంతి భద్రత అనేది మరి సమష్టిగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు భక్తి భావన కలిగి ఉండాలి, భక్తి మార్గంలో నడవాలి. భక్తి మార్గంలో నడిచినట్లయితే శని మార్గాన్ని వీడి మరి భక్తి మార్గంలోకి వస్తారు. మరి అందరూ కూడా మంచి భావంతో, సోదర భావంతో, సోదరి భావంతో మరి ప్రతి ఒక్కరు కూడా ఉంటారు. కాబట్టి మరి యొక్క మాల అనేది మరి ప్రతి ఒక్కరి పని అంటే ఒక్క పొద్దులు చాలామంది ఏమంటారు అని అంటే మేము ఒక్క పొద్దు ఉంటున్నాము, మా ఒక్క పొద్దులతో మాకు నడుస్తుంది అని. కానీ ఒక్క పొద్దులకు మాలాధారణ చేయడానికి చాలా తేడా ఉంటుంది. మాలాధారణ చేయడం వల్ల దీనికి కొన్ని హద్దులు ఉంటాయి. హద్దులు దాటి పోలేము, హద్దుల్ని మనము మరవలేము. కాబట్టి ఇందులో ఉన్నటువంటి భక్తి మరి ఎందులో ఉండదు. కాబట్టి మాలాధారణ ప్రతి ఒక్కరు చేయాల్సినటువంటి అవసరం ఉంది.